యువ Hero Jeeva మరో అనువాద సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. తమిళనాట విజయం సాధించిన రౌతిరం చిత్రం Roudram పేరుతో త్వరలో విడుదల కానుంది.
పురాణాలు, ఇతిహాసాలు ఎన్నడూ అసత్యాన్ని పలుకలేదు. అవి ఒక్క విషయాన్నే పదే పదే చాటుతున్నాయి. చట్టాలు నిరాకరిస్తాయి, బంధాలు నివారిస్తాయి, ఆపదలు భయపెడతాయి, కానీ శౌర్యం తల వంచదు.
ఇతర భాషల్లోని చిత్రాలు తెలుగులోనూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. ఏడాది 2 సినిమాలతో Tollywood ప్రేక్షకులకు దగ్గరైన Jeeva మరోసారి తెలుగు తెరపై హల్చల్ చేయనున్నాడు. తమిళంలో విజయం సాధించిన ఓ చిత్రం Roudram పేరుతో రానుంది. సూపర్ గుడ్ ఫిలిమ్స్ సంస్థ నిర్మించిన ఈ చిత్రానికి గోకుల్ దర్శకత్వం వహించాడు. తాత మనవళ్ల మధ్య సాగే కుటుంబ కథాంశంతో నిర్మితమైన రౌద్రంలో శ్రియ కథానాయిక. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ Jeeva తాతగా మెప్పించాడు. పలు తమిళ సినిమాలను Tollywood కు అందించిన ఎస్వీఆర్ మీడియా సంస్థ Roudram చిత్రాన్ని విడుదల చేస్తోంది.
అదేవిధంగా నన్ను తప్ప అతను మరి ఏ అమ్మాయిని కన్నెత్తి చూసింది లేదు. And that made me to say, కళ్ళు అబద్ధం చెప్పవు శివ.
చాలా వండర్ఫుల్గా వచ్చింది. అంటే అసలు టైం పోయేది తెలియలేదు, అంత చాలా చక్కగా ఉంది ఎంటైర్ చిత్రం అనమాట. అంటే the screen play కానీ, songs, picturization and locations, everything చాలా చాలా బాగుంది. హృదయాన్ని కలిగించే సన్నివేశాలతో సహా అండ్ మంచి affection, love, emotions, everything ఉంది ఈ చిత్రంలో. ఎంటైర్ 25 minutes మన ప్రకాష్ రాజ్ గారి action highlight of the movie అని చెప్పొచ్చు.
కుటుంబ అనుబంధాలకు పెద్దపీట వేస్తూ రూపొందిన Roudram తప్పక ప్రేక్షకాదరణ చూరగొంటుందని యూనిట్ ఆశాభావంతో ఉంది. డబ్బింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటున్న ఈ చిత్రాన్ని త్వరలోనే విడుదల చేయనున్నట్లు యూనిట్ సభ్యులు తెలిపారు.
చట్టాలు నిరాకరిస్తాయి, బంధాలు నివారిస్తాయి, ఆపదలు భయపెడతాయి, కానీ శౌర్యం తల వంచదు.